Guntur నగరపాలక సంస్థ పట్టణ ప్రణాళిక విభాగ అధికారులు గడిచిన 2 ఏళ్లుగా బిల్డర్లు, లైసెన్స్ ఇంజనీర్లను తీవ్రంగా ఇబ్బందులకి గురి చేస్తున్నారని క్రెడై, నరెడ్కో, లీ అసోసియేషన్ల నాయకులు మండిపడ్డారు. బృందావన గార్డెన్స్ లోని ఓ హోటల్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో క్రెడై, నరెడ్కో, లీ సంఘాల నాయకులు మాట్లాడారు. నిర్మాణాలకి సంబంధించిన అనుమతుల మంజూరు విషయంలో అధికారులు తమని తీవ్రంగా ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం స్పందించి తమకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా వారు విజ్ఞప్తి చేశారు.
గుంటూరు బిల్డర్స్ అందరి తరపున ఈ బిల్డర్స్ అసోసియేషన్స్ ఏవైతే ఉన్నాయో నారెడ్కో, అట్లానే క్రెడై, ఆ ఇంజనీర్స్ అసోసియేషన్స్ ముగ్గురు కలిసి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఈ మీడియా సమావేశంలో ముఖ్యంగా మేము చెప్పుకోదలుచుకుంది ఏంటంటే, ఎవరైతే ఇప్పుడు ప్రజెంట్ గుంటూరు కమిషనర్గా ఉన్నారో కీర్తి గారు, ఈ కీర్తి గారు వచ్చిన తర్వాత చాలా ఇబ్బందులు పడుతున్నాం. మా బిల్డర్స్ అసోసియేషన్లోని మెంబర్లందరూ కూడా ఓసీ ద్వారా కానీ, ఓసీ వచ్చే విషయంలో కానీ, పర్మిషన్స్ విషయంలో కానీ చాలా జాప్యం చేస్తున్నారు. ఆమెని ఆసరాగా తీసుకొని కింద ఉన్న సిపి గారు కానీ, ఏసీపీ గారు కానీ, డీసీపీ గారు కానీ అధికంగా లంచాలు ఆర్జిస్తూ అయినా కానీ పనులు కాకుండా వీళ్ళు చేసిన పనులు కీర్తి గారి లాగిన్లోకి పోకుండా అడ్డుపడుతూ చాలా నష్టాలకు గురవుతున్నాం. ఇదంతా కూడా ఈ కీర్తి గారు వచ్చిన తర్వాతే ఇట్లా జరుగుతుంది. సిపి ప్రదీప్ గారు అయితే ఈయన వచ్చిన తర్వాత మరీ దారుణంగా తయారైంది. ఈయన నోరు పట్టకుండా అమౌంట్ డిమాండ్ చేయటమే కాకుండా ఎక్కడా కూడా పనిచేసిన దాఖలా లేదు. అదేమంటే జీవోలో లేని విషయాలు కొన్ని షార్ట్ ఫాల్స్గా రాసి సర్వేర్ అంటాం, నాలా అంటాం, అనేక విషయాల్లో ఇబ్బందులు జీవోలో లేని విషయాలు కూడా ప్రస్తావిస్తూ వాటిని అడ్డంగా పెట్టి 15 రోజుల్లో ఏదైతే చేయాల్సింది ఉందో మన పర్మిషన్స్ కానీ ఓసీ కానీ ఏదైనా సరే ఆన్లైన్లో 15 రోజులు మనకు గడువు ఉంది. ఆ 15 రోజుల గడువులో పూర్తి చేయకపోయింది కాక సంవత్సరాల తరబడి 8 నెలలు 10 నెలలు కూడా వాళ్ళ దగ్గర ఫైల్స్ సెట్ పెట్టుకుంటున్నారు. దీనివల్ల గవర్నమెంట్ కట్టగలిగే ట్యాక్సులు మేము కట్టలేకపోతున్నాము. మేము ఏదైనా వ్యాపారం చేసేటప్పుడు అమ్మకాలలో 40% మేము ట్యాక్స్ కడతాం ప్రభుత్వానికి కానీ లోకల్ బాడీస్ కానీ. అటువంటి ట్యాక్సులన్నీ కూడా కుంటుపడుతున్నాయి. 170 మంది బిల్డర్స్ ఇంతకుముందు గుంటూరు పట్టణంలో కన్స్ట్రక్షన్ యాక్టివిటీలో ఉన్న టైంలో వీళ్ళ బాధలు తట్టుకోలేక ఈరోజు 30-40 మంది కూడా కన్స్ట్రక్షన్ చేయలేకపోతున్నారు. ఆ 30-40 మంది కూడా చాలా నష్టాలకి గురయ్యారనమాట ఈ పట్టణ కమిషనర్ వల్ల కానీ ఈ అధికారుల వల్ల కానీ.
ఈ ప్రెస్ మీట్కి విచ్చేసిన బిల్డర్సు, మీడియా మిత్రులు, మా సహచరులు, మా నారెడ్కో బిల్డర్స్ అసోసియేషను, క్రెడాయ్, లైసెన్స్డ్ ఇంజనీర్స్ అసోసియేషన్ సంయుక్తంగా నిర్వహిస్తున్న ప్రెస్ మీట్ అండి ఇది. ఈ ప్రెస్ మీట్లో మేము తెలియజేయదలుచుకుంది ఏంటంటే, గత 2 సంవత్సరాలుగా మన గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్లో టౌన్ ప్లానింగ్ విభాగం వల్ల మా బిల్డర్స్ కానీ, ఇళ్ళు కట్టుకునే వాళ్ళు కానీ, స్థల యజమానులు కానీ ఎన్నో రకాల ఇబ్బందులు పడ్డారండి. మనకి అంతకుముందు గవర్నమెంటు is of doing బిజినెస్లో భాగంగా డిపిఎంఎస్ వెబ్సైట్ ఓపెన్ చేసి దానిలో మన పర్మిషన్స్ కానీ, ఆక్యుపెన్సీ సర్టిఫికేట్స్ కానీ 15 రోజుల్లో మనం యాజ్ పర్ డ్రాయింగు కనుక సబ్మిట్ చేస్తే ఏ అధికారిని కలవకుండా యాజ్ పర్ డ్రాయింగు జీవో ప్రకారం ఉన్న డ్రాయింగ్స్ని ఈజీగా పర్మిషన్స్ ఇవ్వటం కానీ, ఆక్యుపెన్సీ ఇవ్వటం కానీ ఆ విధానాన్ని తీసుకొచ్చారండి. గత ప్రభుత్వంలో ఈ విధానాన్ని పూర్తిగా నిర్వీర్యం చేశారు. ఎస్పెషలీ మన గుంటూరులో ఒక ప్రత్యేకమైన జీవో, ఒక ప్రత్యేకమైన రాజ్యాంగమే నడిచిందండి. ఎక్కడా కూడా మేము ఒక సైట్ కొని ఓ 10 కోట్లు పెట్టి ఏదైనా ఒక సైట్ కొని పర్మిషన్స్ మ్యాక్సిమం మాకు అంతకుముందు 15 నుంచి 30 రోజుల్లోపు ఎట్టి పరిస్థితుల్లో పర్మిషన్స్ వచ్చినాయి. నేను ఇక్కడ గుంటూరు నగరంలో ఒక బహుళ అంతస్తు భవనం నిర్మించానండి. ఈ is of doing business ద్వారా ఆ పర్మిషన్ పొందిన వాళ్ళల్లో నేను ఒకడిని. దాదాపు 7 లక్షల అడుగుల ఎస్ఎఫ్టీ బిల్డింగ్కి ఏ ఆఫీసర్ని కలవకుండా 15 రోజుల్లో సబ్మిట్ చేసిన దానిలో నాకు పర్మిషన్ లెటరు నాకు 2017లో వచ్చిందండి. తర్వాత సిచ్యువేషన్స్ పూర్తిగా భిన్నంగా మారిపోయినాయి. ఎక్కడా is of doing బిజినెస్లో భాగంగా కానీ ఈ డిపిఎం వెబ్సైట్లో ఉన్న లూప్ హోల్స్ అన్నీ వాడుకొని బిల్డర్స్ని నానా రకాలుగా, బిల్డర్సే కాదు సొంతగా ఇళ్ళు కట్టుకోవాలనుకున్న వాళ్ళు కానీ అందరినీ చాలా ఇబ్బందులు పెట్టారండి.